హాయ్ అండి, ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ కనపడుతున్నాయి కదా. ఈ థ్రెడ్స్ అనేవి మనం వేటికి ఉపయోగించుకుంటామో చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి మీకు నేనేం చెప్పానో అర్థం కాదనమాట. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే ఈ థ్రెడ్స్ అనేవి ఎలా వేయాలి, రౌండ్ నెక్ అనేది అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఈ థ్రెడ్స్ అనేవి ఏ నెంబర్ థ్రెడ్స్ అనేవి మనము బ్లౌజెస్కి వాడాలో తెలియదు కదా. పైపింగ్ థ్రెడ్స్ అనేవి ఇక్కడ కనపడుతుంది కదా రౌండ్గా, ఆ రౌండ్గా ఉండేది వచ్చేసి కొంచెం 10వ నెంబర్ థ్రెడ్ అనమాట. ఇక్కడ సన్నగా ఉంది కదా పొడవుగా, అది వచ్చేసి 12 అంటే 12వ నెంబర్ థ్రెడ్ అండి. దీంట్లో మనకి బాగా సన్నగా వచ్చే థ్రెడ్ వచ్చేసి ఈ 12 నెంబరు థ్రెడ్ అండి. 10 నెంబర్ థ్రెడ్ అయితే కొంచెం లావుగా వస్తుందన్నమాట. మనకి ఏ టైప్ ఆఫ్ థ్రెడ్నైనా మనం వేసుకోవచ్చండి. ఇవి రెండే కాకుండా ఇంకా వీటికంటే కొంచెం లావు ఉండేటివి ఉందన్నమాట. అవి వచ్చేసి మనకి రెడీమేడ్ బ్లౌజులు కానీ అండ్ పిల్లల ఫ్రాక్స్ కానీ మీరు ఎప్పుడైనా గమనించారో లేదో వాటికి చూడండి పైపింగ్ థ్రెడ్ వచ్చేసి చాలా లావుగా ఉంటుందన్నమాట. అవి రెడీమేడ్ వాటికి యూజ్ చేస్తారండి. మనకి మామూలుగా స్టిచ్ చేసుకునే వాళ్ళకైతే ఈ రెండింటిని యూజ్ చేసుకొని మనం పైపింగ్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తామన్నమాట బ్లౌజులకి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్కి మనము రౌండ్ నెక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడడం మటుకు మర్చిపోకండి. ఆ లాస్ట్ వరకు చూసి చాలా యూజ్ అవుతుందండి వీడియో. టైలరింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను చెప్పే ప్రతి ఒక్క చిన్న టిప్ కూడా టైలరింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ నెక్ అనేది పైపింగ్ వేస్తున్నానండి. దీనికోసం వచ్చేసి క్రాస్ మనము పైపింగ్ వేసుకునేటప్పుడు కానీ హెమ్మింగ్ పట్టి వేసుకునేటప్పుడు కానీ చాలా వీడియోస్లలో చెప్పానండి. మనము వచ్చేసి ఇలా పైపింగ్ వేసుకునేటప్పుడు వచ్చేసి క్రాస్ పీస్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను మెయిన్ పీస్ అంటే మెయిన్ పీస్కి ఏ క్లాత్ ఉందో ఆ క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పీస్ పీస్ అనేది చూడండి క్రాస్ పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తున్నానండి. ఒక డబ్బా షేప్ లాగా పెట్టేసి మనం క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి ముందు కొత్తగా ఒక స్టిచ్ చేసే వాళ్ళకి చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందండి. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్రాస్ పెట్టేసుకున్న తర్వాత మొత్తం పీసులన్నీ మనం ఎన్ని పీసులు కట్ చేసుకుంటామో అన్ని పీసులను ఇలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా పెట్టేసి ఇలా డబ్బా షేప్లో పెట్టేసి ఆ డబ్బా షేప్కి చూడండి నేను ఇక్కడ ఎలా పెడుతున్నానో ఇలా క్రాస్గా పెట్టేసి స్టిచ్ అనేది క్రాస్గా రావాలన్నమాట. అప్పుడు మనం ఇలా సీదా వేసుకున్నప్పుడు మనకి క్రాస్ అనేది రాకుండా చక్కగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను యూజ్ చేసేది వచ్చేసి మనం డబల్ పాదంతో అయినా వేసుకోవచ్చండి. అలా డబల్ పాదము ఎప్పుడు వేసుకోవాలంటే బాగా అనుభవం అయిన తర్వాత మనం డబల్ పాదం వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. మీకోసం అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ నేను వన్ సైడ్ పాదం అనేది వేసుకుంటున్నానండి. ఈ వన్ సైడ్ పాదం వేసుకోవడం వల్ల మనకి థ్రెడ్ అనేది నీట్ ఫినిషింగ్తో కనపడుతుంది అనమాట. మనం థ్రెడ్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. ఇక్కడ నేను రౌండ్గా ఉంది చూడండి, ఆ రౌండ్ అదే 10వ నెంబర్ థ్రెడ్ అనేది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను అనమాట. థ్రెడ్ అనేది మనకి క్లారిటీగా తెలుస్తుందండి. అదే 12వ నెంబర్ థ్రెడ్ అయితే మనకి బ్లౌజులకి చాలా అంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ సన్నగా అంటే కనిపించి కనిపించకుండా వెయ్యాలి అండి అని చెప్పిన వాళ్ళకి ఇలా సన్న 12వ నెంబర్ థ్రెడ్ అనేది యూజ్ చేయండి. అలా ఎందుకు అన్నానంటే నాకు ఒక కస్టమర్ తగిలిందండి. అంటే కొత్తగా పైపింగ్ వేయించుకునే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు అనమాట. కనిపించి కనిపించకుండా వేయాలండి పైపింగ్ థ్రెడ్ అని చెప్పారనమాట. అందుకని నేను ఈ పదం అనేది యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మనము పైపింగ్ వేసేటప్పుడు చూడండి, మనము ఈ రౌండ్ దగ్గర లూజ్గా పెట్టుకుంటూ వదులుకోవాలన్నమాట, స్టిచ్ చేసుకోవాలి. ఇలా లూజ్ మనం పీకినట్టు పెట్టామనుకోండి పైపింగ్ అనేది మనకి అలానే నెక్ అనేది కూడా పీక్కున్నట్టు వస్తుందన్నమాట. మనం ఇలా పైపింగ్ స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ రౌండ్ దగ్గరే పోతుందన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తాను, బ్యాక్ సైడ్ అనమాట. ఇలా పెట్టామనుకోండి చూడండి, ఇలా లూజ్గా పెట్టుకుంటూ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మనం లెఫ్ట్ హ్యాండ్ అనేది జరుపుకుంటూ మనం ఎక్కడ సాగదీయకుండా, and main piece lining piece ఉంది కదా దాన్ని కూడా సాగదీయకూడదండి. అలా సాగదీస్తే మనకి నెక్ అనేది పెద్దదైపోతుంది. అలా మనం సర్దుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద పెట్టి ఈ లైనింగ్ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా సేమ్ అలానే హ్యాండ్స్ కూడా మనము ఎక్కడ మనము ఏ పార్ట్కైనా సరే ఇలా పైపింగ్ వేసుకునేటప్పుడు సాగదీయకుండా మనము లూజ్గా వదులుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా పీక్కున్నట్టు వేసుకున్నాం అనుకోండి అది మనకి పీక్కున్నట్టే వస్తుందన్నమాట, అంత క్లారిటీగా రాదండి పైపింగ్ అనేది. చూడండి ఒక హ్యాండ్కి వేసాను కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా రెండో హ్యాండ్కి వచ్చేసి మనము ఎదురు బదులు చూసుకోవాలి. అదేనండి మనం లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది ఎదురెదురుగా రావాలన్నమాట. ఇక్కడ కూడా ఉల్టా అయ్యే అవకాశం ఉంది, మనము వాటిల్ని చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నా బ్యాక్ సైడు మనము ఇలా పైపింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ పైపింగ్ అనేది ఇలా పైకి అనేది పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి అది పైకే వస్తుందన్నమాట. ఈ పైపింగ్ వేసిన దాన్ని మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మధ్యలో రావాలన్నమాట. మనం వేసిన పైపింగ్ అనేది మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి అనేది చూడండి ఇలా మధ్యలోకి వేసేసుకోవాలి. ఇలా ఉల్టా వేసే మనం పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ అనేది పైపింగ్ మెయిన్ పీస్కి లైనింగ్ పీస్కి మధ్యలో చూడండి ఇలా వేసేసాం కదా. మనం ఫస్ట్ స్టిచ్ వేసాం చూడండి, ఆ ఫస్ట్ స్టిచ్ దగ్గరే వేసుకుంటూ రావాలి. చూడండి ఇలా మనము దీనికైతే మనం ఫస్ట్ టైం ఇలా పైపింగ్ వేసే వాళ్ళకైతే వన్ సైడ్ పాదమే బెటర్ అండి. ఇలా పెద్ద మిషన్లు ఉంటాయి చూడండి, ఈ జాక్ మిషన్ కాకుండా మామూలు మెరిటు అవి ఉంటాయి కదా, ఆ మిషన్లు అయినా పెద్ద మిషన్లకి అయితేనే వన్ సైడ్ పాదం ఉంటుందన్నమాట, చిన్న మిషన్లకు ఉండవండి. ఇక్కడ వచ్చేసి ఇలా వన్ సైడ్ పాదంతో స్టిచ్ చేసుకోవడం చాలా మంచిదండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం స్టిచ్ వేసాం కదా, వన్ స్టిచ్ అనేది పైపింగ్ వేసేటప్పుడు ఆ స్టిచ్ మీదే వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా మనము ఎక్కడ సాగదీయకూడదు, నెక్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మనము ఇలా సాగదీయకూడదండి. చూడండి, అలా సాగదీస్తే నెక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మన హ్యాండ్ అనేది తిప్పాలన్నమాట. హ్యాండ్తో నెక్ అనేది రెండు అంటే ఫ్రంట్ అంటే మెయిన్ పీసు లైనింగ్ పీస్ అనేది ఇలా హ్యాండ్ అనేది ఇలా పెట్టేసి కరెక్ట్గా మనము పీసులను అనేవి అటు ఇటు జరపకుండా మన హ్యాండ్తో ఇలా పట్టుకొని తిప్పుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. మనం నిదానంగా గబగబా స్టిచ్ చేసామనుకోండి, పైపింగ్ మీదకి వచ్చేస్తుందండి మనము స్టిచ్ అనేది. అలా నిదానంగా స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. థ్రెడ్ అనేది కూడా చాలా బాగా కనపడుతుంది అనమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్నామా తర్వాత వచ్చేసి ఇలా మనము ఈ రౌండ్ దగ్గర అనేది మెయిన్ పీస్ ఉంది కదా, ఆ నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ దగ్గర వచ్చేసి మనము పాదం విడ్త్లో ఉండి చేసుకొని ఆ తర్వాత మొత్తం ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, వేస్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను మనకి ఎంత ఖర్చు అయితే మనం హాఫ్ ఇంచు వదులుకున్నామనుకో నెక్ అనేది తిరగదండి. అలా 3 పాయింట్స్ కానీ 2 పాయింట్స్ అదే పాదం వాసి సరిపోతుంది అనమాట. ఇలా కట్ చేసేసుకొని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా కింద మెయిన్ పీస్ ఏమైనా ఉందేమో లేదో చూసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము మామూలుగా స్టిచ్ చేసేసామనుకోండి, కట్స్ అనేవి పెట్టుకోకుండా స్టిచ్ చేసేసామనుకోండి, నెక్ అనేది రౌండ్ కరెక్ట్గా రాదనమాట. ఇక్కడ చూడండి, మనకి పైపింగ్ థ్రెడ్ అనేది తగలకుండా చిన్న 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 టక్స్ అనేవి ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ టక్స్ పెట్టుకునేటప్పుడు కూడా లోపలికి అనేది కట్ అయిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ పీస్ని చూడండి ఇలా పెట్టేసుకోవాలి. లైనింగ్ పీస్ని అనేది ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద కాదండి, లైనింగ్ పీస్కి సైడ్ చూడండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ పీస్ సైడు ఖర్చు అనేది లైనింగ్ పీస్ సైడ్ పెట్టేసుకొని పైపింగ్ థ్రెడ్ మీద కాకుండా అండ్ మెయిన్ పీస్ మీద కాకుండా లైనింగ్ పీస్ మీద స్టిచ్ అనేది థ్రెడ్ పక్కనే వేసుకుంటూ రావాలి. అలా వేయటం వల్ల ఎందుకంటే అలా పైపింగ్ పక్కనే ఎందుకు వేయాలంటే ఎక్కడైనా మనము లూజ్ పీస్ ఉన్నా కానీ అది మొత్తం అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా స్టిచ్ వేయడం వల్ల పైపింగ్ పక్కనే ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇక్కడ కూడా పైపింగ్ మీదకి స్టిచ్ అనేది వెళ్ళిపోతుంది. మనం జాగ్రత్తగా చిన్నగా హ్యాండ్ అనేది చూడండి, 2 హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టేసి హ్యాండ్స్ అనేవి ఇక్కడ కూడా మనము ఎక్కడ లాక్కుండా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, రౌండ్ దగ్గరకు వచ్చేసరికి రౌండ్ ఎలా ఉందో అలా సర్దుకుంటూ మనము ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ అనేది పడేటట్టు చూసుకుంటూ ఎక్కడైనా లూజులున్నా కరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకో. ఇక్కడ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి చూడండి, నేను హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా వేయటం వల్ల మన రౌండ్ అనేది ఎలా ఉందో కరెక్ట్గా అలానే వచ్చేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ పీస్ బ్యాక్కి వెళ్ళిపోతుంది కదా, అలా బ్యాక్కి పెట్టేసుకొని ఇప్పుడు మనము పైన మెయిన్ పీస్ మీద స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇదేనండి ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు కదా. పైపింగ్ అనేది వేస్ట్ అనేది మనకి బయటికి కనపడదు అనమాట. ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఇలా బొటిక్లలో కూడా సేమ్ ఇలానే వేస్తారండి. ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేస్తారు, సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము దీని పక్కనే పాదం వాసి, ఇప్పుడు మనము వన్ సైడ్ పాదం వేసాం కదా, ఆ వన్ సైడ్ పాదం మోయినం మనం వేసుకుంటూ రావాలి. మోయినం అంటే మీకు అర్థం కాదేమో, వన్ సైడ్ పాదం ఎంత ఉందో అంత ఖర్చుతో మనము ఇలా ఒకటే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా మనము సెకండ్ స్టిచ్ వేయడం వల్ల సెకండ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి. ఇలా సెకండ్ స్టిచ్ అనేది మనము కొంతమందికి పైపింగ్ పక్కనే వేసుకుంటారండి ఈ స్టిచ్ అనేది. అలా వేయటం వల్ల మనకి లుక్ అనేది వస్తుంది అండ్ లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కూడా ఇలా నేను వేస్తున్నాను కదా, ఇలా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఇష్టం లేని వాళ్ళు పైపింగ్ పక్కనే వేసుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఇలా రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఇలా హ్యాండ్ అనేది యూజ్ చేసుకొని ఇలా జాగ్రత్తగా తిప్పుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా ఖర్చులు అనేవి ఏమైనా లైనింగ్ అనేది బయటకుంటే అలా సర్దుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అన్నమాట. ఇలా రౌండ్ నెక్ అనేది మెయిన్ మనము ఎక్కడ స్టార్ట్ చేయాలంటే క్రాస్ పీసే తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకొని క్రాస్ కానీ స్టిచ్ చేసుకొని ఆ తర్వాత అనేది పైపింగ్ అనేది మనము ఏ నెంబర్ థ్రెడ్ అనేది బాగుంటుందో ఆ థ్రెడ్ అనేది యూజ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నెక్ చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది, ఖర్చులు అనేవి లోపలికి ఉండేసి ఇలా ఇవి వచ్చేసి బొటిక్లలో స్టిచ్ చేయించుకుంటారండి. బొటిక్లలో కూడా సేమ్ ఇలానే ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా వేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకొంతమందికి వెళ్ళేలా ఉండాలంటే షేర్ కూడా చేయండి. అంటే మీకు తెలిసిన వాళ్ళకి తెలియాలంటే షేర్ కూడా చేయండి. చూడండి, ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. థ్రెడ్స్ అనేవి 3 టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ ఉంటాయండి. మనకి ఏ నెంబర్ ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజు వచ్చేసి మనము తీసుకొని మనము ఆ సైజుని వేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా థ్రెడ్ అనేది పెట్టేసుకొని ఇలా ఇన్విజిబుల్ పైపింగ్లా వేసుకుంటే పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇలా గుచ్చుకునే క్లాత్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళకి గుచ్చుకోకుండా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా. ఇలా గుచ్చుకునేటివే కాకుండా ఏవైనా పీస్ రేగిపోయేటివి ఉంటాయి కదా, వాటికి కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకున్న చాలా బాగుంటాయి అన్నమాట. పీసులు అనేవి బయటికి రాకుండా ఇలా ఇన్విజిబుల్ పెట్టేసి మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. మనకి నీట్ ఫినిషింగ్ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Next video కలుద్దామండి. Thank you for watching. Bye.